వదనంబు నీ నామ భజన కోరుచునుండు, జిహ్వ నీ కీర్తనల్ సేయగోరు. హస్తయుగ్మము నిన్ను నర్చించగోరును, కర్ణముల్ నీ మీద కథలు గోరు. తనువు నీ సేవయే ఘనముగా గోరును, నయనముల్ నీ దర్శనంబుగోరు. మూర్ధమ్ము నీ పాదముల మ్రొక్కగ గోరు, ఆత్మ నీదయ్యుండు నరసిజూడ. స్వప్నములనైన నేవేళ సంతతమును బుద్ధి నీ పాదముల యందు బూనియుండు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పద్మాక్ష మమతచే పరమునందెదమంచు విర్రవీగేదమయ్య వెర్రినంటి. మా స్వతంత్రంబైన మదము కండ్లకు గప్పి మొగము పట్టదు కామమోహములకు. బ్రహ్మదేవుండైన పైడి దేహము కల్గజేసి వేయక మమ్ము చెరచెనతడు. తుచ్చమైనటువంటి తోలెమ్ముకలతోడి మురికి చెత్తలు చేర్చి మూట కట్టే. ఈ శరీరాలు పడిపోవుట ఎరుగకేము, కాముకులమైతిమిక మిమ్ము కానలేము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ. గరుడ వాహన దివ్య కౌస్తుభాలంకార రవికోటి తేజ సారంగవదన మణిగణాన్విత హేమమకుటాభరణ చారుమకర కుండల లసన్మందహాస కాంచనాంబర రత్న కాంచీ విభూషిత సురవరార్చిత చంద్ర సూర్యనయన కమలనాభ ముకుంద గంగాధరస్తుత రాక్షసాంతక నాగరాజ శయన పతిత పావన లక్ష్మీశ బ్రహ్మజనక భక్తవత్సల సర్వేశ పరమపురుష భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ పలుమారు దశరూపములు ధరించితివేల ఏకరూపము బొందవేల నీవు నయమున క్షీరాబ్ధి నడుమ జేరితివేల రత్నకాంచన మందిరములు లేవి. పన్నగేంద్రుని మీద పవళించితివేల జలతారు పట్టె మంచములు లేవే. రెక్కలు గల పక్షినెకసాగితివేల గజతురంగాందోళికములు లేవే. వనజలోచన ఇటువంటి వైభవములు సొగసుగా నీకు దోచెనో సుందరాంగ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
తిరుపతి స్థలమందు తిన్నగా నేనున్న వెంకటేశుడు మేతవేయలేడు. పురుషోత్తమునకు నేబోయిన జాలు జగన్నాథుడన్నంబున గడపలేడు. శ్రీరంగమునకు నే చేరబోయిన జాలు స్వామి గ్రాసము పెట్టి సాకలేడు. కాంచీపురములోన గదిసినే కొలువున్న కరివరదుడు పొట్టగడపలేడు. ఎందుబోవక నేను నీ మందిరమున నిలిచి తిని నీకు నా మీద నెనరు లేదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ.